పడమర రోడ్ అంటే వెస్ట్ రోడ్, దీన్నే పశ్చిమం రోడ్ అని కూడా అంటూ ఉంటారు. సో ఈ రోడ్ ఉన్నవారు ఇల్లు తీసుకోవడానికి భయపడుతూ ఉంటారు. సార్ అది వెస్ట్ ఫేస్ కదండి, దానివల్ల మాకు కలిసి రాదు, మాకు కలిసి రాలేదని చెప్తూ ఉంటారు చాలామంది. కానీ నేనేమంటానంటే west facing తీసుకుని సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉంటారు. మీరు చూడండి, ఒక లైన్లో చూస్తే ఒకటి వెస్ట్ ఒకటి ఈస్ట్ పక్క పక్కనే ఉంటాయండి. బోత్ చూస్తారు, దాంట్లో ఈస్ట్ కన్నా వెస్ట్ సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది కనబడుతూ ఉంటారు. ఫైనాన్షియల్గా సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది, గ్రోత్ అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే west facing ఇల్లును ప్రిఫర్ చేయాలి. కానీ మనం చేసే తప్పిదాలు ఏమైనా ఉంటే అది సక్సెస్ కాకుండా ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. మనం చేసే తప్పిదాలు ఏ విధంగా ఉంటాయో మీరు చూడండి. ఆ తప్పిదాలను నేను దీంట్లో చెప్తూ ఉంటాను, మీరు గమనించండి. సో ఫస్ట్ మనం చేసేది ఎక్కువ మిస్టేక్ ఏంటి అంటే మెట్ల కాన్నే చాలామంది మిస్టేక్ చేసే అవకాశం ఉంటుంది. ఎలా చేస్తారు అంటే ఇక్కడ చూడండి స్టెప్స్ అన్నమాట. మెట్లు ఇక్కడ ఇస్తారండి. మెట్లు ఇక్కడ ఇవ్వకూడదంటే ఇవ్వచ్చు. దీనివల్ల కాస్తో కూస్తో నైరుతి పెరిగినట్టే, పడమర నైరుతి కాస్తో కూస్తో పెరిగిపోతుంది. ఈ మెట్ల మూలంగా పడమర నైరుతి పెరిగిపోతుందండి. కానీ అంతటితో ఆపకుండా మెట్లు ఇవ్వవచ్చు, దాంట్లో తప్పేమీ లేదు. కానీ అంతటితో ఆపకుండా ఏం చేస్తారు అంటే సెకండ్ పాయింట్ ఏం చేస్తారు అంటే ఇక్కడ బాత్రూమ్ ఇచ్చేస్తారు చూడండి. ఇక్కడ బాత్రూమ్ కానీ లేకుంటే టాయిలెట్ కానీ లేదా స్టోర్ రూమ్ కానీ ఇచ్చేస్తూ ఉంటారు.